హలో అండి, మీ చర్మం మృదువుగా, తెల్లగా, అందంగా మెరిసిపోతూ కావాలి అనుకుంటే కాఫీ గోట్ మిల్క్ సోప్స్ మన దగ్గర ఎంతోమంది తీసుకుంటున్నారు కదండి. అందులోనే కాఫీ గోట్ మిల్క్లోనే ఆరెంజ్ ఫ్లేవర్తో సోప్ అనేది రెడీ అయ్యి మీ ముందుకు వచ్చిందండి. మీకు ఇది బంపర్ ఆఫర్తో 2 సోప్స్ సెట్ అండి. కాఫీ గోట్ మిల్క్ వచ్చేసి 3 సోప్స్ సెట్ కదా, ఇది 2 సోప్స్ తోటే మీకు సెట్ రెడీ అవుతుందండి. మీ కావాలి అనుకునే వాళ్ళు పైన స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే మేము మీకు లిస్ట్ ఫార్వర్డ్ చేయటం జరుగుతుందండి. బంపర్ ఆఫర్ తోటి మీకు ఈ సోప్స్ని అందించటం జరుగుతుంది. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చండి. నెంబర్ ఉంది కదా స్క్రీన్ మీద, ఆ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకొని మీ చర్మాన్ని మెరిసిపోయేలాగా మృదువుగా, తెల్లగా, అందంగా తెప్పించుకోండి. పిల్లలు, పెద్దలు, మగవాళ్ళు, ఆడవాళ్ళు, అన్ని వయసుల వాళ్ళు వాడచ్చండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేసి ఒక్క లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.